సో మొత్తానికి వంటల విషయంలో అయితే తిరుగులేదు. అయితే మీరు చెప్పేటటువంటి విధానంలో కూడా రకరకాల వంటలు రకరకాల వైదిక పద్ధతిలో ఉన్నవి మాత్రమే చెప్తూ ఉన్నారు కదండి.
అవును.
అయితే అందులో కొన్ని కొన్ని ఇంకా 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 ఎక్కువ రీచ్ని ఉన్నాయి. అందులో కాకరకాయ కూర అనుకోవచ్చు, గుత్తి వంకాయల కూర అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
మీకు ఇది కాకుండా ఇంకా ఏంటి ఫేవరెట్? గోంగూర కాకుండా
పనసపొట్టు కూర.
ఆవపెట్టింది
ఖచ్చితంగా ఆవపడాలి, ఇంగుపడాలి. ఏది తగ్గకూడదు. ఏది తగ్గినా దాని అందం ఉండదండి. పనసపొట్టు కూర అంటే నాకు బహుప్రియం.
<chuckles>
అలాగే వంకాయ మెంతికారం పెట్టినటువంటి కూర, దోసావకాయ. అసలు పెళ్ళిళ్ళల్లో మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దోసావకాయ పక్కన జత ఏమిటని అడగనే కందిపొడి.
హండ్రెడ్ పర్సెంట్ కందిపొడి. అవును <chuckles> అవును.
<chuckles> ఈ రెండు. అలాగే వంకాయ పులుసు పచ్చడి. అది వంకాయ పచ్చడి అంటే మన పక్కన ఎంత ఇష్టం అండి.
అవునండి, కాల్చేసి పచ్చడి చేస్తారు.
కాల్చేసి పచ్చడి చేస్తారు చూసారా?
పచ్చి పచ్చి.
అది వంటని ఎలా చేయాలంటేనండి మక్కువతో చేయాలి.
అవును. యాహ్!
అంటే మక్కువ అన్న పదం కొంతమంది పిల్లలకి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఇష్టం పెట్టుకుని చేయాలి, మనసు పెట్టుకుని చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి కొత్తగా అభ్యాసం చేసుకున్నప్పుడు వంట పాడవడం సహజమే.
హ్మ్.
అయినప్పటికీ కూడా అది వచ్చేందుకు వదిలిపెట్టకూడదు.
హ్మ్.
నిజంగా అది కనుక తయారు చేసుకున్నామంటే ఒక ఆదరవ వేసుకున్నా ఒకటికి నాలుగు సార్లు కలుపుకుని శుభ్రంగా అన్నం తినేయచ్చు కదా.
<chuckles> అంతేనండి. హండ్రెడ్ పర్సెంట్.
అదే పది రకాలు ఉండక్కర్లా, ఒక ఆదరవైనా రుచికరంగా.
<chuckles> కరెక్ట్. కరెక్ట్.
అందుకే దంతసిరి ఉండాలి.
హ్మ్. తినేవాడు దంతసిరి ఉండాలి. మా అమ్మ కూడా అదే అంటది.
నాకు దంతసిరి ఉంది కనుక గోంగూర పచ్చడి నాకు దక్కింది.
<laughs> దంతసిరి ఉండాలి ఖచ్చితంగా. అంటే ఎవరైతే చేస్తున్నారో తినేవాళ్ళకి ఆ దంతసిరి ఉంటే ఆ రుచితో తింటారు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
<chuckles> ఆ!
ఖచ్చితంగానండి.
అలాగే ఈ చేతిలో అమృతం కూడా ఉండాలి అని అంటారు.
అందుకని దాన్ని ఉండాలండి.
హ్మ్.
ఉండాలండి. కొంతమంది అంటారు, ఏమంటే గరిటి రుచులని ఎవరు అడగరు, మీ చేతి రుచి తింటాను అంటారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
మీ గరిటి రుచి తింటానని ఎవ్వరు అనరు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటారు, ఏమిటండి చేతులతో కలుపుతారంట.
హ్మ్.
చేతులతో ఆవకాయ చేతులతో కలిపితే ఎలా కలపాలి?
ఎలా కలుపుతాం? హ్మ్.
పులిహోర చేతితో కలపకపోతే ఎలా కలుపుతాం చెప్పండి?
హ్మ్. హ్మ్.
కాబట్టి చేతి రుచే.
హ్మ్.
అందుకే చేతి రుచిని బట్టి వస్తువు కొంతమంది చేతిలో పాడవదు తెలుసా అండి మీకు?
అవునండి. అవును.
కొంతమందికి మజ్జిగ పులవదు, కొంతమంది ఇడ్లీ పిండి పులవదు, కొంతమంది చేతితో.
హ్మ్. హ్మ్. చేతి మహిమే.
అంతేనండి, అది అలవాటండి.
హ్మ్. హ్మ్.
ఆ చేతికి అది అంటుకుపోతుంది అనమాట.
హ్మ్.
అలాగే ఊరగాయలు చెదరవండి.
హ్మ్. అవును.
మరి ఏటికాడైతే పెట్టుకునే ఊరగాయలు ఒక్కొక్కసారి కొంచెం రకాలు పాడైపోతున్నాయంటే ఆ చేతికి తెలిసిపోతుందండి. దానికి ఇంకా ఉజ్జాయింపుకి వెళ్ళిపోతే కొలతలు అక్కర్లేదండి.
హ్మ్. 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 హ్మ్.
ఉజ్జాయింపు లెక్కలో వెళ్ళిపోతాయి పాడలే. నావన్నీ ఉజ్జాయింపులే.
హ్మ్. అవును.
కొలతలు చేయమంటే నా వల్ల కష్టం, అతి కష్టమే చెబుతానేమో తప్ప నావన్నీ చేతి కంటి ఉజ్జాయింపులు చేతి ఉజ్జాయింపులతో వెళ్ళిపోతుంది అనమాట.
<chuckles> చెప్తూ ఉంటారు. ఆ! ఆ! మీలాగే అలవాటయిందిలెండి మాకు కూడా. <chuckles> ఉజ్జాయింపుగా, ఉజ్జాయింపుగా మెల్లిమెల్లిగా వస్తుంది.
అవునా?
ఒకసారి ఎక్కువవుతుంది. ఒకసారి తక్కువవుతుంది. <chuckles> వచ్చేస్తుంది.
ఏం పర్వాలేదు.
తర్వాత రుచి ఎలా చూడాలో కూడా చెప్తారు. పక్కకెళ్ళి రుచి చూడండి, అందులో పడిపోతే అసహ్యంగా ఉంటుంది. <laughs> ఇలాంటివి.
అవునవును.
అంతే కదా!
అవును.
ఎవరికైనా.
అసంటోళ్ళు చేసుకోవాలి.
హ్మ్. అయితే ఈ ఎవరైతే మనం ఇదివరకు రోజుల్లో చూసుకుంటే అతిథి లేకుండా భోజనం చేసేటటువంటి పరిస్థితి ఉండేది కాదు.
అవునండి.
ఇవాళ రేపు అతిథి వస్తే ఓడి వీడి మొహం మండ ఇప్పుడు ఎందుకు వచ్చాడు అని తిట్టుకునే పరిస్థితి ఉంది. అందుకే రకరకాల కష్టాలు కూడా ఉన్నాయి.
అవునండి. అవునండి. అవును.
డెఫినెట్ గా లైఫ్ స్టైల్ మారిపోయింది.
ఉన్నాయి.
సో అన్నం వండేటప్పుడు రకరకాల జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. స్టవ్ దగ్గరికి వెళ్తున్నాం అంటే సాక్షాత్తు అక్కడ అగ్నేష్ అగ్ని ఉన్నాడు అంటే ఈశ్వరుడు ఉన్నాడు అక్కడ.
ఉన్నాడు. ఉన్నాడు.
ఆహ్, స్నానం చేయకుండా, మొహం కడుక్కోకుండా, నైటీ బట్టలు నైటీలు వేసేసి వంటలు చేయటం, దానికి గౌరవం లేకుండా చేయటం అనేది జరుగుతుంది.
అవును. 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 అవును.
దానివల్ల వచ్చేటటువంటి దుష్ప్రభావాలేంటి? అలాగే అతిథులకి పెట్టేటప్పుడు ఇప్పుడు మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. ఇలా నోటితో రుచి చూసి చేయి కడుక్కొని వచ్చి మళ్ళీ ఆహ్, గరిటె పట్టుకోవాలి ఇత్యాది విషయాలు చాలా చెప్పారు మీరు.
అవును.
సో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎలా మనం వంట చేసి పెట్టాలి? అసలు నిత్యం కూడా మనం ఇంట్లో ఎలా వంట చేసుకోవాలి సార్ చెప్పండి సార్?
చెప్తాను. ఇప్పుడు ఏంటంటే కాలమాన పరిస్థితుల్లో ఉద్యోగాలని వ్యాపకాలని అవన్నీ ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
కానీ ఏంటంటే మడి సాగకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నంతలో కాస్త విధానాన్ని పాటిస్తే చాలు.
హ్మ్.
తడిపారేసిన బట్ట కట్టుకోవటం, ఆ బట్ట కట్టుకునేదే కాస్త తడిపారేసిన బట్ట మడిగా కట్టుకోవడం, దేవుడి దీపారాధన చేసుకుని పాత్ర అలంకరణ ఖచ్చితంగా ఉండాలి అంటే.
అవునా?
పాత్ర అన్నపూర్ణాదేవి స్వరూపం కదండి, మనకి జీవనాధారం, మెతుకు బతుకు కదండి.
అవునండి
ఆ మెతుకు మనకి వంట పట్టాలంటే పాత్రకి సంస్కారం అనేది ఒకటి ఉంటుంది అనమాట, అలంకరణ సంస్కారం. దాన్ని ఆరాధ్యంగా మనం పెట్టుకుని ఆ పాత్రకు అలంకరణ చేసుకుని మన ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుని దాని మీద వంట వండుకుని ఆ వండే గిన్నెని కొంతమంది ఏమిటంటారంటే, ఏమంటే మహా మహానైవేద్యాలు మా ఇంట్లో ఆనవాయితీ లేదంటే అంటుంటారు. దేవుడికి నైవేద్యం పెట్టడం ఆనవాయితీ ఏమిటి, పెద్దవాళ్ళకి అన్నం పెట్టడానికి విధాయకం ఏమిటి చెప్పండి
ఆనవాయితీ ఏంటి? కరెక్ట్. అన్నం తినడానికి ఆనవాయితీ ఉందిగా మనకి
కదండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెట్టి మనం తింటాం.
కరెక్ట్.
పసిపిల్లలు ఉంటారు, వాళ్ళకి పెట్టి మనం తింటాం. దేవుడు మనకి పెద్ద, మన ఇంటి యజమాని. దేవుడికి నీకు పెట్టడానికి సాగుబడిన నాడు పెట్టు, సాగుబడిన వాళ్ళు దండం పెట్టు, అంతే తప్ప ఇవాళ పెట్టానుగా ప్రతి నెల ప్రతిరోజు దానికోసమే కూర్చుంటాడని మాత్రం అనుకోవడానికి లేదు. ఈ అన్నం గిన్నె ఈ పొయ్యి పక్కన పెట్టే బదులు అది తీసుకొచ్చి దేవుడి మందిరం దగ్గర పెట్టు. ఇక్కడికి ఎక్కడికి పెద్ద దూరం ఏముంది? అయితే భావన మారుతుంది
ప్రసాదం అవుతుంది
కదండి. ఇది ఇక్కడ అన్నం, అక్కడికి వెళితే అమృతం. అప్పుడు ఆ మెతుకు మీద అరే మనం ఈ మెతుకును వృధా చేయకూడదు అనేటటువంటి ఒక జిజ్ఞాస కలుగుతుంది, భావన ఖచ్చితంగా కలుగుతుంది.
భావన ఖచ్చితంగా అవునండి.
ఈ అటు పెట్టు, నువ్వేం వండుకున్నావనే తర్వాత విషయం, కానీ వండుకునేదేదో ప్రతిదీ ఆయన దగ్గర పెడితే
ఆ గిన్నె పళంగా పెట్టేయచ్చు అంటారా?
పెట్టడమే.
ఈ స్టీల్ గిన్నెలో వండాము లేకపోతే సిమెంట్ గిన్నెలో వండాము పెట్టేయండి
ఏదైనా కానివ్వండి, ఏమండి మనం పాత్ర నెంచడానికి వీల్లేదు. ఎవరి ఇంట్లో ఏది సామర్థ్యం ఉందో దాన్ని అది పెట్టుకుంటారు కదండి.
అంతేనండి, అంతే.
దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టు, ఈ పెట్టేది అక్కడ పెట్టు. నువ్వు ఏ దేవుడినైనా నమ్ము, నువ్వు పెట్టేది అక్కడ పెట్టు. దానివల్ల ఏమవుతుంది, నువ్వు వండుకున్న పదార్థానికి అది అమృతం ఆపాదించబడుతుంది భగవంతుడి యొక్క దృష్టి చేత. దీనికి ఆచారం అక్కర్లే, ఆచరిస్తే ఆచారం, ఆచరించకపోతే అనాచారం. దీనికి దానికి పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు.
అవును.
ఇది అక్కడ పెట్టామనుకో భావన పెరుగుతుంది. నువ్వు ఏదైనా చెయ్యి, అది అల్పాహారం చేస్తావు, ఏం చేస్తావు, పాత్రకు అలంకరణ చేయటం. మనం వంట చేసేటటువంటి ఆ అగ్నిహోత్రుడికి కాస్త మట్టి మట్టి పొయ్యిలు అనుకోండి, కాస్త రంగవల్లి రోజు చేసుకుంటాం. లేదనుకోండి గ్యాస్ స్టవ్లు అనుకోండి, ఇంత పసుపు ఇంత విభూది రాసి బొట్టెట్టుకుని ఉన్న దాంట్లో నిప్పులు కడకక్కర్లేదు, అలానే ఉన్నది మానక్కర్లేదు.
ప్రతిరోజు స్టవ్ని కడుక్కుని కాస్త ముగ్గు పెట్టి ఎలాగో చాలా మంది చేస్తారు.
కడుక్కుని తుడి చేసుకుంటాం, ఇంత పసుపు రాసి బొట్టు పెట్టేసుకుని చేసుకుంటాం. ఏదైనా కానీ అది కొంచెం అది విధంగా చేసుకుంటే దానివల్ల ఏమవుతుందంటే మన వెనకాల వాళ్ళకి మనం సంపాదించే సంపాదన వల్ల వచ్చినటువంటి ఆ కష్టార్జితాన్ని ఏ విధంగా దాన్ని భాగ్యంగా తీసుకోవాలో అర్థమవుతుంది.
వాళ్ళకి అర్థం కావడం కోసమైనా మనం ఆచరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఖచ్చితంగా అండి. చాలా అంటే వెళ్ళాలి మళ్ళీ మనం పూర్వ పూర్వపు లైఫ్ స్టైల్లోకి వెళ్తే తప్ప. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా సమస్యలు సమస్యలు సమస్యలు, ఇవి తప్ప ఇంకోటి లేదు.
అవును.
ఇది వరకు కూడా ఉండేవి సమస్యలు, కానీ ఇది వరకు ఆదుకోవడానికి మనుషులు ఉండేవారు దగ్గరగా.
అవును. ఉండేవారు. ఉండేవారు.
ఇప్పుడు ఎవరూ లేరు, మనుషులు కూడా లేక డిప్రెషన్ అనేది ఎంత పెనుభూతంగా మారిందో మనందరికీ తెలుసు.
లేరు.
వయసుతో సంబంధం లేకుండా అందరూ డిప్రెషన్ అండి, డిప్రెషన్ అండి, బాధ అనిపిస్తుంది. మరి మనిషి లేకపోతే డిప్రెషనే కదా వస్తుంది.
అంతే.
రైట్. ఇక అతిథి విషయంలో కూడానండి, ఇది కూడా ఒకసారి చెప్పేసేయండి. వంట విషయంలో చాలా మంది ఈ వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఖచ్చితంగా వంటల్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు. మరి అది కూడా పెట్టచ్చా స్వామివారికి?
పెట్టచ్చండి.
పెట్టచ్చా? అన్ ఉల్లిపాయ పెట్టచ్చా?
పెట్టచ్చండి. పెట్టచ్చు. ఎందుకంటే పెట్టచ్చండి.
ఓకే.
ఎందుకంటారమ్మా మీరు గమనించండి, మనం మహాలయ అమావాస్య, పోలాల అమావాస్య అని మనకు ఉన్నాయి,
భాద్రపద మాసంలో వస్తుంది మహాలయ అమావాస్య,
వస్తూ ఉంటాయి. మహాలయ అమావాస్య శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది పోలాల అమావాస్య చేస్తూ ఉంటాం.
పోలాల అమావాస్య.
మన ఇళ్లలో కొంతమంది కొంతమంది ఆచరించకపోవచ్చేమో కానీ మా అమ్మగారు, మా మామగారు వీళ్ళందరూ మాకు చెప్పినటువంటి విధానాలు ఆ రోజున ఉల్లిపాయ వేసినటువంటి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం అంతవరకు వెళ్ళారు. ఇప్పుడు చూడండి, ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ పొంగు చూపినప్పుడు చద్ది నైవేద్యం పెడతామని చెప్పి అమ్మగా దండం పెట్టుకుంటాం.
అవును అవును.
చద్ది నైవేద్యం అంటే కూడా కొంతమందికి తెలియకపోవచ్చు, సందర్భం వచ్చింది కానీ చెప్పేస్తారు.
చెప్పండి చెప్పండి.
మనం ఆ రోజు ఏం చేస్తామంటే మన్నీళ్ళు పట్టుకుని పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏమీ తినకుండా మడిబట్టలు ఆరేసేసుకుని సాయంత్రం దీపాలు పెట్టిన వేళ దేవుడికి దండం పెట్టుకుని ఎసరు పడేస్తారనమాట. వాళ్ళు మొక్కుకున్న ఎసరు, కొంతమంది తవుడు, కొంతమంది సోలడు, కొంతమంది సేరు, అంటే పావు కేజీ, అర కేజీ, ఒక కేజీ బియ్యాన్ని బట్టి పాత్రకు అలంకరణ చేసి అన్నం వండేసేసి చల్లారిపోయిన తర్వాత దాని మీద ఏం చేస్తారంటే పెరుగు చుక్క వేస్తారు. పాలు పెరుగు వేసేసి తోడు పెట్టేసేసి అందులో అంత ఉల్లిపాయ వేసేసి వాసి కట్టేసేస్తారు. తెల్లారి చల్లారిపోతుంది కదండి, అది చల్ల నైవేద్యం అనమాట. అంటే ఒంటి మీద వచ్చినటువంటి అమ్మవారు వేడి దిగి ఉల్లిపాయ యొక్క చలవ చేత, ఆ పెరుగు యొక్క చలవ చేత వీళ్ళకి ఒంటి మీద చలవ ఉంటుందని చెప్పి చెప్తారనమాట.
ఓకే.
అలా మూడు దఫాలుగా నీళ్లు పోయాలి. కొంతమందికి పొంగు చూపినప్పుడు ఈ విధంగా చేయడం చేత కాదు. అందుకని మూడు వారాలు, మూడు సార్లుగా లక్షవారం, ఆదివారం, లక్షవారం అలా చేసి పెడుతుంటారు. అందుకని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది అది పక్కన పెట్టు, అది హింస అయితే కాదు.
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. కాకపోతే రజోగుణం ఉంటుందనేది కదా భావన.
ఏమండి, ఒక్కరోజు తినేసినంత మాత్రాన పెరిగిపోదు, మొత్తం మానేసినంత మాత్రం తరిగిపోదు.
ఆహా, స్వామికి నైవేద్యం పెట్టే విషయంలో ఏముండదా?
ఏముండదండి, వాళ్ళు ఏరు వండుకుంటారో అది వాళ్ళకి. ఇప్పుడు అంతదాకా చెప్ప మీకు ఒక విషయం చెప్పనా? ఇప్పుడు నాకు మాకు చిన్నప్పుడు నాకు పూట గడవడం కష్టంగా ఉండేదండి మా ఇంట్లో. నేను పూట కూడా చేసుకున్నాను. ఈ రోజు ఒకళ్ళ ఇంట్లో, ఆ రోజు ఒకళ్ళ ఇంట్లో, ఆ రోజు ఒకళ్ళ ఇంట్లో
వారాల అబ్బాయిలాగా
అలాగే చేసుకున్నానమ్మా. కోమట్ల ఇంట్లో మాకు వాళ్ళు మా తమ్మన రామారావు గారు అని చెప్పి, పద్మావతి గారు అని చెప్పి మా నాన్నగారి స్నేహితులు. వాళ్ళకి పదకొండు మంది పిల్లలు. పూట గడవడం కష్టమైతే వాళ్ళ పిల్లలతో పాటు నీ పిల్లాడికి ఇంత అన్నం పెడతానులే సరోజిని, నీ పిల్లాడిని నా ఇంటికి పంపించని చెప్పి వాడు పంపించారు. మా అమ్మ అనేది ఒకే రోజు అందరికీ భారం అవ్వకూడదు, పూటకు ఓ రోజుకు ఒక పూట వస్తాడులే అని మా అమ్మ చెప్పేది అనమాట.